గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది 6 నెలల కూటమి ప్రభుత్వం తీరు చాలా దారుణంగా ఉందని చాలా వర్గాలు చాలా బాధపడుతున్నాయని రిపోర్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న కేడర్ని కానీ చాలామంది ఎమ్మెల్యేలు పట్టించుకోకుండా ఉన్నారంట. అంటే మనం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో, ఆయన నచ్చకో, రోడ్లు బాగోకో, అభివృద్ధి లేదు, మూడు రాజధానులు అన్న వేలో ఓట్లు వేసారు జనాలు. కానీ ఈ జనాలు ఓట్లు వేసిన వ్యక్తులేమో ఇప్పుడు ఎక్కడ దూరంగా ఉండి ఒక నియోజకవర్గం ఉంటుంది, ఆయన అమరావతిలోనూ హైదరాబాద్లోనూ ఉంటున్నారు. ఇటు కార్యకర్తలకు కానీ పార్టీ నాయకులకు కానీ అసలు అందుబాటులో ఉండట్లేదు. దానివలన అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. కొంతమంది నాయకులు అయితే ఇసుక ర్యాంపుల్లోనూ, అలాగే వాళ్ళకు దగ్గర వాళ్ళకి ఉన్న సోర్సెస్తోనూ, గవర్నమెంట్కి సంబంధించిన పరికరాలు అమ్మడంలోనూ కమిషన్లు కానీ, అలాగే వాళ్ళ మనుషులుండి దగ్గరుండి అమ్ముకోవడం కానీ, అంటే గవర్నమెంట్ సంబంధించిన కొన్ని విషయాల్లో కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అంటే మెడికల్కి సంబంధించి ఈఎస్ఐ కానీ అలాంటి వాటిల్లో కానీ వాళ్ళ మనుషులు ఉండటం, అలాగే నెక్స్ట్ ఇసుక ర్యాంపుల్లోను, కాంట్రాక్టర్లోను, రోడ్డు కాంట్రాక్టర్లోను విపరీతమైన అవినీతి చేస్తున్నారు. అంటే నీకెంత నాకెంత. అది చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, నెత్తి నోరు కొట్టుకుని బెల్ట్ షాపులు పెట్టొద్దు, బెల్ట్ షాపులు పెట్టొద్దు అని. బెల్ట్ షాపులు పెట్టకుండా ఒక్కళ్ళు లేరు, ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. ప్రతి ఊర్లో 2-3 బెల్ట్ షాపులు గ్యారంటీ ఉన్నాయి. ఆ బెల్ట్ షాపులు ఇచ్చి బదులు వాళ్ళకే డైరెక్ట్గా వైన్ షాప్స్ ఆ ఊర్లో ఎలక్ట్ చేస్తే క్వార్టర్కి 30 రూపాయలు 40 రూపాయలు ఎక్స్ట్రా అమ్మటం తగ్గుద్ది. అలాగే అది కూడా మంచి పద్ధతి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ 30 రూపాయలు ఇంటికి వెళ్ళి ఆ పిల్లలకి ఏదో ఒకటి తీసుకెళ్తారు. ఈ బెల్ట్ షాపుల వాళ్ళే తినేస్తున్నారు సగం ఈ జనాలని. డైరెక్ట్ ఇప్పుడు ఆ ఊర్లో రెండు రెండు వైన్ షాపులు ఇచ్చేయండి. అలాగే మద్యం రేట్లు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఉన్నప్పుడు ఎంత ఉన్నాయో ఇప్పుడు అంత ఉన్నాయి, ఏం తగ్గలేదు. తగ్గుతాయి అంట, ఇంకా ఏం తగ్గలేదు. అలాగే పెన్షన్ 3000ది 4000 చేయరు. అలాగే వికలాంగుల పెన్షన్ 6000 చేయరు. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. మిగిలిన మహిళా శక్తి, అలాగే తల్లికి వందనం, ఇవన్నీ కూడా వేచి చూస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే హౌసింగ్ లోన్ పెట్టుకున్న వాళ్ళ దగ్గర 25,000 లంచం తీసుకుంటున్నారంట అక్కడ ఉన్న నాయకులు. అలాగే డెత్ సర్టిఫికేట్కి 2500 అంట, అలాగే ముద్రా లోన్కి 6000 అంట. అలాగే నెక్స్ట్ పెళ్లి సర్టిఫికేట్ కూడా 3000 లంచం తీసుకున్నారంట. ఇలాగ ప్రతి దాంట్లోనూ లంచం లంచం లంచం. ఏంటంటే ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 151 ఇచ్చి తప్పు చేయరేమో, ఓ 100 సీట్లు వస్తాయి, ప్రతిపక్షం కట్టుకుంటూ అడిగితుంటుంది. అలాగే వీళ్ళకి కూడా 164 సీట్లు ఇచ్చి తప్పు చేయరేమో అన్న వేలో అనిపిస్తుంది. ఎందుకంటే అవినీతి ఎందుకు జరుగుతుందంటే వన్ సైడ్ అయిపోయింది రెండుసార్లు కూడా, అందుకు అవినీతి జరుగుతుందేమో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పని వాళ్ళు చూసుకున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన వెంటనే ముందుకుండా ఆయన చూసింది ఏంటనుకున్నారు, నా శాఖ నిధులు ఎలా వస్తాయి, అవి ఎలా ఖర్చు పెట్టాలి, అవి ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరు అన్నీ. అంటే పాడేరులో కొన్ని ఏరియాల్లో వాగు వాగు మిడిల్లో రోడ్లు బాగోపోతే అవన్నీ వేసి, కానీ ఆయన శాఖ ఆయన కరెక్ట్గా చేస్తున్నారు. కర్మ వాళ్ళు అందరూ ఒకవేళ పిలిచి మాట్లాడదాం అన్నా సరే, మేము ఎలక్షన్లో మేము డబ్బు ఖర్చు పెట్టాం, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని అడుగుతున్నారంట పిలిచి మాట్లాడదాం అంటే. అంటే ఇది సీఎంకి పవన్ కళ్యాణ్ గారికి తెలిసే జరుగుద్ది. అవును, అప్పుడు ఎలక్షన్లో ఓట్లు డబ్బులు తీసుకుని జనాలు అందరూ వేయరు. అలాంటప్పుడు కంపల్సరీ ఇలాంటివి ఉంటాయి. కానీ అవినీతి మాత్రం స్టార్ట్ అయింది. ఆల్రెడీ డౌన్ఫాల్ కూటమి ప్రభుత్వాన్ని స్టార్ట్ అయింది. జమిలీ ఎన్నికలు అంటున్నారు. జమిలీ ఎన్నికలు అవుతే ఎట్టి బస్సులు 2027లో రావు, 2029లోనే. 2 సంవత్సరాల ముందు అయితే పార్లమెంటు రద్దు అవుతే చేయరు. పార్లమెంటు రద్దు చేసే అవకాశం లేదు. ఎందుకంటే 2029 జమిలీ ఎన్నికలు ఉంటాయి. జమిలీ ఎన్నికల్లో మిడిల్లో ప్రభుత్వం పడిపోతే ఏం చేయాలన్నది కూడా ఆలోచించాలి. కానీ డౌన్ఫాల్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే కార్యకర్తలని, నాయకుల్ని, ఎమ్మెల్యేలు పట్టించుకోవట్లేదు. అది మాత్రం ప్రతి కార్యకర్తగా ఉంది.